telangana లో telangana లో ప్రతి మండలంలో మూడు పబ్లిక్, నాలుగు ఫౌండేషన్ స్కూళ్ళు ప్రారంభం. నర్సరీ నుంచి ఇంటర్ వరకు విద్యను అందించాలని చెప్పేసి సిఫార్సులు అయితే వచ్చినాయి. రాష్ట్రంలోని ప్రతి మండలంలో మూడు telangana పబ్లిక్ స్కూళ్ళు, నాలుగు telangana ఫౌండేషన్ స్కూళ్ళు ఏర్పాటు చేయాలని ప్రభుత్వానికి telangana విద్యా కమిషన్ సిఫార్సు చేసింది. పాఠశాల విద్యాశాఖలో తీసుకురావాల్సిన సంస్కరణలపై ఇటీవల కమిషన్ చైర్మన్ ఆనుకూరి మురళి ఇతని సభ్యులు కూడా ఇతర సభ్యులు కూడా సీఎం రేవంత్ రెడ్డిని కలిసి నివేదిక అందజేశారనమాట. telangana పబ్లిక్ స్కూల్లో నర్సరీ నుంచి ఇంటర్మీడియట్ వరకు, telangana ఫౌండేషనల్ స్కూల్లో నర్సరీ నుంచి రెండో తరగతి వరకు విద్యను అందించాలని చెప్పేసి చెప్పారు. ఈ రెండు కలిపి ప్రతి మండలంలో ఏడు పాఠశాలలు అయితే ఉండాలి. ఇప్పటికే ఉన్న పాఠశాలను గుర్తించి ఉన్నతీకరించవచ్చని కమిషన్ అయితే సిఫార్సు చేసింది. ఆ పాఠశాలలో అర్హులైన ఉపాధ్యాయులు, మౌలిక వసతులు, క్రీడా మైదానం తప్పకుండా ఉండాలి. పబ్లిక్ స్కూల్లో పదిహేను వందల నుంచి పద్దెనిమిది వందల మంది, ఫౌండేషన్ స్కూల్లో రెండు వందల యాభై మంది విద్యార్థులు ఉండొచ్చని చెప్పి పేర్కొంది. ఫౌండేషన్ స్కూల్ అర ఎకరం స్థలంలో ఉండాలి. కేంద్రీయ విద్యాలయాల మాదిరిగా ఇంటర్ విద్యను కూడా పాఠశాల పరిధిలోకి తీసుకురావాలని చెప్పింది. ఒక్కో పబ్లిక్ స్కూలుకు పన్నెండు కోట్లు, ఫౌండేషన్ స్కూలుకు మూడున్నర కోట్లు వ్యయం అవుతుందని కమిషన్ అంచనా వేసింది. ప్రైవేటు పాఠశాల నుంచి విద్యార్థులను ఆకర్షించాలంటే పిల్లలకు రవాణా సౌకర్యం కల్పించాల్సి ఉంటుందని, యాభై శాతం సబ్సిడీపై స్థానిక యువతకు బస్సులు కల్పిస్తే ఉపాధి దొరుకుతుందని పేర్కొంది. ఇందుకు మండలానికి మూడు పాయింట్ పదిహేను కోట్లు ఖర్చు అవుతుందని కూడా విద్యా కమిషన్ అంచనా వేసింది. సో ఏది ఏమైనా సో telangana లో కొత్తగా మనం చూసుకున్నట్లయితే ఏడు స్కూలు, ప్రతి మండలంలో ఏడు స్కూలు రాబోతున్నాయి. స్కూల్లోనే ఇంటర్మీడియట్ అయితే ఉండబోతుంది అనమాట. ఇవి సిఫార్సులు. సో మరి రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తే మొత్తం విద్యార్థుల తల్లిదండ్రుల తలరాత అయితే మారుతుందన్నమాట. ఉచిత ఫ్రీ ట్రావెలింగ్తో సహా వారే మొత్తం అంతా కూడా ఎడ్యుకేషన్ అయితే ఇస్తారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.